Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కొర్రలతో ఇడ్లీ. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు, హెల్తీగా ఉండాలనుకున్న హెల్తీ ఫుడ్ అండి ఇది. చాలా హెల్తీ ఫుడ్, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ కొర్రల ఇడ్లీతో తినడం వల్ల. ఉప్మా చేసుకొని తినలేని వారు ఈ విధంగా చేసుకొని తింటే చాలా చాలా యూజ్ అండి. ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ మినపప్పు తీసుకుంటే రెండు కప్పుల కొర్రలు తీసుకోవాలండి. మినిమం ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేను చూపించిన విధంగా నానబెట్టుకోవాలండి. మినపప్పులో కొన్ని మెంతులు వేసుకొని నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని ఈవినింగ్ రుబ్బేసుకోవాలండి. ఈవినింగ్ రుబ్బుకొని మార్నింగ్ చేసుకోవాలి. మినపప్పు అనేది మెత్తగా రుబ్బేసుకోవాలండి, పలుకులు లేకుండా అసలు రుబ్బేసుకోవాలి మినపప్పు. కొర్రలు అనేది మామూలుగా రుబ్బుకున్న పర్ కొర్రలు అనేది బరక బరకైనా రుబ్బుకోవచ్చు అండి, ఫైన్ పేస్ట్లో అయినా రుబ్బుకోవచ్చు. నేను చూపించిన విధంగా రుబ్బుకోండి. కొర్రలు మినపప్పు అనేది కలిపి పెట్టుకోవాలండి. అందులో సోడా వేసేసుకోవాలి. ఈ విధంగా మార్నింగ్ లేవగానే పులిసిపోతుందండి. పులిసిపోయినప్పుడు మార్నింగ్ సాల్ట్ వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. సమ్మర్ అయితే సాల్ట్ వా సోడా వేయకుండా పులుసు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ కుక్కర్ పెట్టుకోవాలండి. కొన్ని వాటర్ పోసేసుకొని ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో వాటర్ హీట్ అయ్యాక ఇడ్లీ పాత్రలను పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో ఈ విధంగా నేను చూపించిన విధంగా వేసేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. పెట్టేసుకొని క్యాప్ పెట్టేసేసుకోవాలి పైన. మరొక సైడు చట్నీకి ప్రిపేర్ చేసేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని పల్లీలు వేసేసుకోవాలి, కొబ్బరి వేసుకోవాలి, పచ్చిమిర్చి, టమాటో వేసేసుకోవాలి. వేసేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వెల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకొని చట్నీ రుబ్బాం కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి తాలింపు అనేది. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉండే కొర్రల ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. చాలా చాలా బాగుంటాయండి. మీ ఇంట్లో ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు. చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. చాలా బెనిఫిట్స్ అండి. చాలా డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకు చాలా చాలా మంచిదండి. చిన్నపిల్లలకైనా చాలా మంచిదండి. బ్రెయిన్ షార్ప్ అవుతుంది చిన్నపిల్లలకు. ఈ ఇడ్లీలు పెట్టడం, ఇడ్లీలే కాదండి, కొర్రలు ఏ విధంగా చేసి పెట్టినా కానీ కొర్రలు పిల్లలు తినరు కాబట్టి ఈ విధంగా చేసి పెడితే చాలా తింటారండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.